సభ్యులు వారికి షాల్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అలానే తగిన ఏర్పాట్లను త్వరగా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు సార్. అవన్నీ తీసుకుని వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలానే గత కొన్ని నెలలుగా కళాకారులందరినీ తీసుకువచ్చి శ్రీ షిరిడి సాయిబాబా గురు చరిత్ర నాటకాన్ని తయారు చేయడంలో కీలక పాత్ర పోషించిన దర్శకులు శ్రీ నిమ్మగడ్డ యేసుపాదం గారిని ఆత్మీయులు లక్ష్మీనారాయణ గారిని సత్కరిస్తున్నారు. బ్రహ్మదేశం సోషల్ సర్వీసెస్ వారు వచ్చి గురు సత్కారం చేస్తున్నారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మనలోని సభ్యులు ఒకరు వచ్చి వారి శాలువాలు అన్నీ తీసుకుని వారికి తర్వాత అందజేయవలసిందిగా కోరుతున్నాము. అలానే ఈ పద్య నాటకానికి ఎంతో కృషి చేసి అందరినీ ఏర్పాటు చేసుకుని దర్శకత్వం వహించిన శ్రీ నిమ్మగడ్డ యేసుపాదం గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.